ఫిక్స్ అయ్యావు సరే, కానీ మీ వాళ్ళు ఒప్పుకోవాలి కదా.
వాళ్ళకంటే ముందు విభాన్ ఒప్పించాలి. మా వాళ్ళకి 2 రోజుల ముందు వస్తానని చెప్పి 10 రోజుల ముందు విభాన్ కలవడానికి హైదరాబాద్ బయలుదేరాను.
రే రే రే, ఏదైనా ఉంటే ఫస్ట్ మీ ఇంట్లో చెప్పరా.
ఏం చెప్పాలరా? ఈ పెళ్ళొద్దంటే వెంటనే చెప్పేయొచ్చు. నాకేం కావాలో చెప్పాలి కదరా.
మరి ఆ అమ్మాయి?
ఆ అమ్మాయికి నేను కరెక్ట్ కాదని చెప్పాలి కదరా. అన్నిటికీ సమాధానం విభానే.
రే
హాయ్ ఆంటీ,
ఎవరు?
గుర్తుపట్టని చూద్దాం.
లేదే. నువ్వా?
విభాన్ కలవాలాంటీ.
తనిక్కడ లేదు.
ఎప్పుడొస్తుంది?
రాదు, ఇంట్లోంచే వెళ్ళిపోయింది.
ఏమైందాంటీ?
ఆయన నీ మీద పెట్టిన కేసు ఎందుకు వాపస్ తీసుకున్నారో తెలుసా?
నానా, చేసిన గొడవ చాలు, కేసు వాపస్ తీసుకో.
కేసు వాపస్ తీసుకోవడం ఏంటి? నేను వాడిని
వాడు మాట్లాడిన మాటలన్నీ నేను చెప్పినవే, వదిలేసే.
అక్కడి నుంచి మొదలైంది తండ్రి కూతుర్ల గొడవ.
ఒక అబ్బాయి అలాంటి మాటలు అంటేనే అందరు అలా చూస్తారే, అలాంటిది ఒక అమ్మాయి అంటే ఉమ్ముతారు. అసలు what do expect from your married life అని అడిగితే I expect this బూడిద, this non sense అంటావా? ఏమిటి నీ ఉద్దేశం?
25 ఏళ్ల నుంచి కాపురం చేస్తున్నారు కదా, మరి నువ్వు చెప్పు ఏం ఎక్స్పెక్ట్ చేయాలో.
ఒక మంచి సంబంధం తెచ్చి నీకు పెళ్లి చేద్దాం అనుకున్నాను. నీకు అర్జెంట్గా పెళ్లి చేయాలి.
అయితే స్విగ్గీలో ఆర్డర్ ఇస్తావా ఏంటి?
ఆయన సంబంధాలు తేవటం, అది రిజెక్ట్ చేయటం, అదేమో ఆయన మీద జోకులేయటం, ఆయన ఏడుపు చూడాలి. ఆఖరికి విభాని ఒక అబ్బాయిని సెలెక్ట్ చేసింది. అమ్మయ్య, నా కూతురికి పెళ్ళైపోతుందని తెగ సంతోషపడిపోయాను. మళ్ళీ సడన్గా ఏమైందో తెలీదు, వీడు కరెక్ట్ కాడు అంది. ఇంకేముంది, అసలు నువ్వేం ప్రూవ్ చేయాలనుకుంటున్నావని ఆయన గొడవ ఎక్కువైపోయింది. దీని జోకులు తగ్గిపోయాయి. ఆయన పోరు భరించలేక అసలు పెళ్ళే వద్దనుకొని ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయింది. బాబు, మళ్ళీ నువ్వెందుకొచ్చావో తెలియదు కానీ నా కూతురు ఇంకోసారి బాధను భరించే స్థితిలో మాత్రం లేదు.
చూడండి ఆంటీ, విభాని ఎంత సంతోషపెట్టగలుగుతాను ఇప్పుడు చెప్పలేను, కానీ ఖచ్చితంగా బాధ మాత్రం ఎప్పటికీ పెట్టను. మీ అమ్మ ఇంటికి వస్తుంది.
భయ్యా భయ్యా ఎందుకు కొట్టింది?
మీ నాన్నే పెళ్లి చూపులు అరేంజ్ చేశాడు అన్నాను భయ్యా.
మా నాన్నని కొట్టలేను కదా, అందుకే.
ఒక్క నిమిషం ఇస్తే ఎలా, 10 సార్లు కలవచ్చు కదా అన్నాను భయ్యా.
ఇంట్లో నుంచి ఎందుకు బయటకొచ్చాను?
కొడుతుంది కదా, మరి క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నావు?
అది కాదు, గట్టి ఎందుకు కొట్టింది?
కొడితే కొట్టావు, మళ్ళీ ఎప్పుడు కలుస్తావు అని అడిగాను భయ్యా.
అసలు పెళ్ళే చేసుకోను అంటే అర్థం కదా?
పిచ్చిది భయ్యా.
వెళ్ళిపోయిందా? ఈసారి చేయలేరా, ఫిక్స్ అవ్వండి.
కబుర్లు చెప్పుకుందాం, కలుద్దామా? ఎవరా సరే చూడు,
ఫ్యాన్ అనుకుంటా.
వాడు కనపడాలి, చెప్తా.
ఇదే రాణి ప్లాను.
రే కబుర్లు చెప్పుకునేంత టైం ఉందారా నీకు?
నాలో వచ్చిన మార్పుని చూపిస్తే సరిపోతుంది అనుకున్నా. తనలో వచ్చిన మార్పుని సరిచేయాలంటే కబుర్లు చెప్పుకోవాలి కదరా.
తనేమో కలిసినోడు కొడుతుందిరా, నువ్వు కబుర్లు ఎలా చెప్తావు?
<laughs> కనిపించకుండా చెప్తాలే.
కూలేగా. రే, ఈ ప్లాన్కి నాకేం సంబంధం లేదురా. పెళ్లి చేసుకుంటాడు అనుకుంటే కాపురం చేస్తానంటున్నాడు. Stop stop stop. లోలా బైకా?
నా బైక్.
ఓ మీ బైకేనా? ఎలా ఏంట్రా ఇది? అమ్మాయి వచ్చే ప్లాన్ ఉందా లేదా?
ఏ రిలాక్స్ రా.
లోలా బైకా?
అవును,
ఎల్రా, పొద్దు నుంచి వెయిట్ చేస్తుంది, ఇప్పుడే వచ్చేది.
ఇప్పుడే కదా సార్ బుక్ చేసింది. ఓటీపీ చెప్పండి.
వెయిట్ చేయి,
ఏంటి
Good morning madam.
Good morning.
sir? OTP sir.
కొంచెం గట్టిగా అడుగు.
Sir OTP sir.
4357.
వచ్చింది.
వచ్చిందా? విభా? విభానా
ఏంటి అలా చూస్తున్నావు?
అంటే అమ్మాయి పేరులా ఉంటేను.
అమ్మాయి పేరే.
ఇటే వెళ్ళు, నేను చెప్తా.
మీరు కంఫర్టబుల్గా కూర్చోండి మేడం, ఏ జర్క్ లేకుండా సేఫ్గా తీసుకెళ్తాను. 5 స్టార్ డ్రైవర్ ఇక్కడ.
అదేంటి యాప్లో 2.5 అని ఉంది?
విభా గారు ఎక్కడికండి?
ఇంకేం అనుకోలేదండి, పదండి.
ఏమైందయ్యా?
ఉన్నాడు సార్.
ఇదేనా 5 స్టార్ డ్రైవింగ్ అంటే?
కుక్క పిల్ల మేడం, మీరు ఇచ్చే స్టార్స్ కోసం ప్రాణాలు తీసేస్తావా?
ఏ అరే
పోనండి.
సడన్ బ్రేక్ కొట్టానని మీరు నాకు 2.5 ఇస్తారు. కుక్క పిల్లని కాపాడాను కదా, నాకు నేను 5 స్టార్స్ ఇచ్చుకుంటాను. ఏం చేస్తుంటారండి?
Stand up comedy.
నవ్వుతూ బతకాలంటారు, మీరు నవ్విస్తూ బతుకుతున్నారన్నమాట. మీ పని బాగుందండి.
ఆ పని చేస్తానంటేనే రిస్క్ అంటున్నారు.
లైఫ్లో రిస్క్ తీసుకోపోవడమే పెద్ద రిస్క్ అండి బాబు.
నీ లైఫ్ ఎలా ఉంది?
ఏం చెప్పనండి, అరిటాక్లో రసం పోసినట్టు ఎట్టెళ్తుందో తెలియట్లేదు, ఎలా ఆపాలో తెలియట్లేదు.
ఆ ముందాపు.
విభా గారు ఏం చేస్తారు?
15 minutes ఆగుతావా?
ఏంట్రా
15 minutes అంటారా?
15 minutes waiting.
విభా గారు వెయిటింగ్ చేయాలంటే ఎక్స్ట్రా ఛార్జ్ అవుద్ది.
ఓకే
విభా గారు ఏం చేస్తారు?
waiting.
Hi, stand up షోకి స్లాట్ ఇస్తా అన్నారు.
hello,
సో ఈ వీకెండ్ ప్లాన్ చేసుకోనా?
మీకు వీకెండ్లో స్లాట్ ఇవ్వలేను.
పోనీ వెడ్నెస్డే ఇవ్వండి. షో చూసాక చెప్పండి.
ఓ సారీ మేడం, బిజినెస్ కదా, రిస్క్ తీసుకోలేం. Hope you understand.
Risk తీసుకోకపోవడమే లైఫ్లో పెద్ద రిస్క్. వెళ్దామా? పట్టుకో.
పనైందా మేడం?
నువ్వు చెప్పిన మాటే చెప్పాను, వర్కౌట్ అయింది. నిన్ను చూస్తే లోలా బైక్ గడ్లా లేవే.
ఎవరు చెప్పాడండి లోలావాడినని? మిమ్మల్ని పడేయడానికి రోజంతా తిరుగుతున్నాను తెలుసా? కావాలంటే చూడండి.
Good joke.
పెళ్ళైందా మేడం?
లేదు.
చేసుకోండి మేడం, ఇలా లోలాతో కాకుండా హ్యాపీగా హస్బెండ్తో తిరగొచ్చు.
వద్దు.
వద్దంటే మీ ఇంట్లో ఒప్పుకుంటారా?
చెప్పా.
చెప్పేశారా? ధైర్యం మేడం. అయినా ఎలా చెప్పారు మేడం ఇంట్లో?
నీకెందుకయ్యా?
చెప్పండి మేడం, రేపు నాకు ఇలాంటి సిచ్యువేషన్ వస్తే యూజ్ అవుతుంది కదా.
నన్ను ఎగ్జాంపుల్గా తీసుకోకు, నీకనిపించింది నువ్వు చెయ్యి.
అదే చేస్తున్నాను.
Thank you.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
నువ్వు ఫస్ట్ ఇంటికి పద. ఇంట్లో ఉన్న ఆడపిల్లకు పెళ్లి చేయడమే చాలా కష్టం. దాంట్లో నువ్వు ఇల్లు వదిలేసి వచ్చేస్తే ఇంకా ఎంత కష్టమో తెలుసా నీకు? తెలీదు. అసలే నీ ఆలోచనలు కొంచెం తేడా. హలో బాస్, ఏంటి వింటున్నావు? ఎంటర్టైన్మెంట్ ఉందా? ఏ ఇగోమా, ఇంటికి వచ్చేయమ్మా. నువ్వు వచ్చి నా మీద ఎన్ని జోకులన్నా వెయ్యి, పడతాను నేను.
అంత పడక్కర్లేదు, నీ మీద జోకులేయలేను.
ఏ హలో హలో బాబు, కొంచెం నన్ను ఇంటి దగ్గరికి వదిలే. మా ఇల్లు నీకెలా తెలుసు?
తెలుసు.
తెలుసు ఉండొచ్చులే, పాసిబుల్. మీ బైకుల మీదే తిరుగుతుంది కదా అమ్మాయి.
Thanks కలిసినందుకు, కబుర్లు చెప్పినందుకు. ఫోన్ ఎత్తడేంటి?
చాలా. ఇదిగో. హలో,
నీతో వచ్చినోడున్నాడా?